సంగీతం అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి? సంగీతం ఒక అద్భుతం. ఈ భూమిపై దాని స్థానం అద్వితీయం. మనుషులేం కర్మ, దేవతలు సైతం సంగీతం వింటూ తమని తాము మైమర్చిపోతుంటారంటే నమ్మండి. అందువల్లే కాబోలు చదువుల తల్లి సరస్వతీదేవికి ఒక చేతిలో పుస్తకం ఉంటే మరొక చేతిలో వీణతో కనిపిస్తుంటారు. అలాంటి సంగీతానికి ఒక రోజుందని చాలామందికి తెలియదు. ఈ ప్రపంచ సంగీత దినోత్సవాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఫ్రెంచ్ సాంస్కృతిక శాఖ మంత్రి జాక్ లాంగ్ రూపొందించారని, అప్పటి నుంచి మరి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన దాన్ని ఘనంగా నిర్వహించుకుంటామని కొంతమంది చెబితే, అది కాదు, జోయల్ కోహెన్ అనే అమెరికన్ సంగీత కళాకారుడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆల్ నైట్ మ్యూజిక్ వేడుకను ప్రతిపాదించారని, మరి ఆనాటి నుండి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన సంగీత దినోత్సవంగా జరుపుకుంటామని మరొక సిద్ధాంతం చెబుతుంది. అలాంటి ప్రపంచ సంగీత దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం ఘనంగా నిర్వహించుకుంటామంటున్నారు కరీంనగర్కు చెందిన సల్వాజీ ఈవెంట్ ఆర్గనైజర్ సల్వాజీ ప్రవీణ్. శుక్రవారం రోజున ఫిలిం భవన్లో ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నామని, ఈ వేడుకల్లో పది జిల్లాలకు సంబంధించిన కళాకారులు పాల్గొనున్నారని తెలిపారు. ఈ వేడుకల్లో భాగంగా సంగీత విభావరి రాష్ట్ర స్థాయిలోని ఉత్తమ విద్వాంసులను సన్మానించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంగీత ప్రియులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
June twenty first World Music Day సందర్భంగా ఫెస్టివల్ సెరమనీ జరుపుకోవాలనుకొని కార్యక్రమం నిర్వహించుకుందామని ఆలోచన చేసి అదిని ఫిలిం భవన్లో, స్థానిక ఫిలిం భవన్లో ఏర్పాటు చేసుకున్నాం. దీనికి పది జిల్లాల నుండి కళాకారులందరూ కూడా విచ్చేస్తున్నారు. వారికి కూడా వారి ద్వారా ఒక professional felicitation and as well as ఒకటి మ్యూజికల్ కన్సర్ట్ కూడా నిర్వహించుకుందాం అనుకుంటున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వరల్డ్ వైడ్గా అంటే ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మ్యూజికల్ డే ప్రత్యేకమైనటువంటి జూన్ ట్వంటీ ఫస్ట్ రోజు ఆర్టిస్టులందరూ కూడా వారి వారి స్థానాలలో, వారి వారి దేశాలలో కూడా వారి స్థానాల్లో వాళ్ళ ప్రదేశాల్లో పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిర్వహించుకుంటారు. ఎందుకంటే ఆర్టిస్ట్ మ్యూజిక్ని డిపెండ్ చేసుకుని రన్ చేస్తున్నటువంటి జీవితాలే కావచ్చు, అదేవిధంగా మ్యూజిక్ అంటే ఇష్టపడినటువంటి వ్యక్తులు ఎవరూ ఉండరు ఇప్పుడు ప్రపంచంలో. వాళ్ళందరూ కూడా అంటే ఆర్ట్ లవర్స్ కానీ ఆర్టిస్టులు కానీ పెద్ద ఎత్తున ఈ మ్యూజికల్ యొక్క పర్టికులర్ డేను సెలబ్రేట్ చేసుకుంటారు అన్ని స్థాయిలలో.
ఇరవై ఒకటో తారీఖు అంతర్జాతీయ సంగీత దినోత్సవాన్ని పురస్కరించుకొని సల్వాజీ ఈవెంట్ వారి యొక్క ఆధ్వర్యంలో చాలా అంగరంగ వైభవంగా సంగీతం యొక్క ఔన్నత్యాన్ని చాటుతూ కళాకారుల యొక్క ఐక్యతను చాటి చెప్పే విధంగా కళల యొక్క గొప్పతనాన్ని, కళలను మనం పోషించుకోలే ఎలా ద మనం కళలను పరిరక్షించుకోవాలి, కళాకారులను ఎలా ప్రోత్సహించాలి, మరి మన కళలకు ఉన్నటువంటి ఆ ప్రాశస్త్యాన్ని చెప్పే విధంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అది చాలా అభినందనీయమైనటువంటి విషయం. అలాగే కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నలుమూలల నుండే కాకుండా చుట్టుపక్కల ఉన్న కరీం జిల్లాల నుండి కూడా ఈ యొక్క కార్యక్రమానికి కళాకారులందరికీ కూడా ఆహ్వానం ఉన్నది. అందరు కూడా వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా వాళ్ళ చక్కనైనటువంటి కళా ప్రదర్శనతో పాటు మరి ఈ కళను నమ్ముకొని కళనే పోషిస్తున్నటువంటి కళాకారులకు చక్కనైనటువంటి వాళ్ళ గుర్తింపును దృష్టిలో పెట్టుకొని వాళ్లకు అభినందన సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.